పేటలో ఘనంగా జరిగిన ఆస్థాన ఏ ఖాదిరి చమన్ మహబూబియా దర్గా పదిహేనవ గంధ మహోత్సవం. అనుపసముద్రంపేట మండల కేంద్రంలోని గండువారిపల్లిలో వెలిసి ఉన్న మహిమాన్వితమైన దర్గా ఆస్థాన ఏ ఖాదిరి చమన్ మహబూబియా దర్గా. దర్గా పీఠాధిపతి శ్రీ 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 హజరత్ పీర్ సయ్యద్ మహబూబ్ ఆలీ భాషా ఆధ్వర్యంలో ఆస్థాన ఏ ఖాదిరి చమన్ మహబూబియా దర్గా పదిహేనవ గంధ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఐదు రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగే ఈ గంధ మహోత్సవంలో మూడవ రోజు గంధ కలశమును దర్గా నుంచి బయలుదేరి రహ్మతాబాద్ దర్గా వద్దకు వెళ్లి తిరిగి భారీ ఊరేగింపుగా మేళ తాళాలతో ఫకీరుల వాయిద్యాలతో బాణాసంచ వెలుగులో గంధ కలశాన్ని ఊరేగింపుగా దర్గాకు చేరుకున్నారని మహబూబ్ బాషా సాహెబ్ మరియు వారి కుమారులు తెలిపారు. దర్గాను ప్రత్యేక పూలంకరణ, విద్యుత్ దీపాంకరణతో విద్యుత్ దీపాంకరణలతో ఎంతో వైభవంగా తీర్చిదిద్దారు. దర్గా దగ్గరకు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం మరియు తీర్థ ప్రసాదాలను నిర్వాహకులు అందించారు.
كنز الكرم مولى لا أسرار. तेरी बात बन गई है, तेरी बात करते करते, तेरी बात कर।
అన్నదాన కార్యక్రమాల్లో గంధ మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ గంధ మహోత్సవం స్వామివారి ఇంటి దగ్గర నుంచి ఆస్థానాకు వాయా ఖాజా ఖాజా రహమతుల్లా నాయబుల్ సర్కార్ వారి సన్నిధి నుంచి ఈ ఆస్థానాకు గంధం అనేది పయనమైంది. ఇక్కడికి చుట్టుపక్కల ఉన్న పలు ఊర్ల నుంచి చాలా మంది జనాలు గంధ మహోత్సవానికి విచ్చేసి ఇక్కడ ఉన్న స్వామివారి ఆశీస్సులు కృపలు పాల్గొ కోసం ఈ మా ప్రెస్ ప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ యొక్క ఆస్థాన ఖాదిచన్ మెహబూబియా గంధ మహోత్సవం జరగడానికి మేము చాలా ఆనందపడుతున్నాము.
అందరికీ నమస్కారము.
ఇక్కడ పదిహేనవ గంధం మహోత్సవం జరిగింది. గండవరపల్లి ఆలంపూర్ అనే గ్రామంలో ఖాదిరి చమన్ మెహబూబి ఆస్థాన ఉన్నది. అది మా ఇంటి దగ్గర నుంచి గంధము దర్గా దగ్గరికి వెళ్ళి, నాయకుడు దర్గా దగ్గరికి వెళ్ళి, అక్కడి నుంచి మేళ తాళాలతో వైభవంగా బయలుదేరి ఖాదిరి చమన్ మెహబూబీకి వస్తుంది. ప్రతి సంవత్సరం ఇది పదిహేనవ గంధం, ఇది పది పదిహేనవ గంధం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇదే తారీఖున చంద్రుని ఇరవై ఒకటో దినమున జరుగుతూ ఉంటుంది. ఇక్కడ హిందూ ముస్లిం మత ఏమీ లేదు, ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ జయప్రదం చేసి అందరూ ఆనందంగా ఈ వేడుకల్లో పాల్గొని బయలుదేరుతూ ఉంటారు. పదమూడవ తేదీ గంధము ఈ నెలలో, పద్నాలుగు దీపాలు, పదిహేను తారీఖు తహలీల్ ఫాతిహ, ఈ మూడు దినాలు కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. నెలలో ఒకసారి చంద్రుని ఇరవై ఒకటవ తేదీన ప్రతి నెల గ్యార్వీ షరీఫ్ ఫాతిహా జరుగుతూ ఉంటుంది, సమా ప్రోగ్రాము. ఈరోజు అదేవిధంగా కవాలి అనే ప్రోగ్రాం కూడా పెట్టున్నాము. ప్రతి సంవత్సరం సమా అని ప్రోగ్రాం పెట్టేది, ఈ సంవత్సరం కవాలి పెడుతున్నాము. కాబట్టి అందరూ పాల్గొని జయప్రదం చేసేటట్టు కోరుతున్నాం. ఇట్లు సెలవు.